నాకు తెలిసి ఈ జీవితం చాలా విలువైనది అని సృష్టి ఆరంభం నుంచే ఈ యొక్క మాట ప్రతి ఒక్కరూ చెప్తూనే ఉన్నారు. జీవితం అంటే చాలా విలువైనది. జీవితాన్ని చాలా అద్భుతంగా గడపాలి, చాలా ఉన్నత స్థితికి తీసుకెళ్ళాలి అని ప్రతి ఒక్కరూ జీవితం గురించి ఫిలాసఫీలు చెప్తూనే ఉంటారు. అంటే ఈ యొక్క జీవితాన్ని ఎలా మలుచుకుంటే, ఎలా తనకై తాను ఒక శిల్పిలా తన జీవితాన్ని నచ్చినట్టుగా, ఒక శిల్పి ఒక శిల్పాన్ని ఎలా అయితే ఒక రూపం వచ్చేలా ఆ శిలను శిల్పంగా ఎలా అయితే మలుస్తాడో, ఈ సృష్టిలో ఉన్న ప్రతి ఒక్కరూ తన జీవితాన్ని తానే మలుచుకోవాలి. ఈ సృష్టిలో నీ యొక్క జీవితం ఎక్కడ, ఎలా, ఎప్పుడు మొదలయ్యిందో, ఎందుకు మొదలయ్యిందో, దేనికోసం నీ జీవితం ఈ సృష్టి మీదకి వచ్చిందో తెలుసుకోవాలి. జీవితం అంటే ఒక సర్కిల్, ఒక చక్రం, జీవన చక్రం. ఈ జీవన చక్రంలో ప్రతి ఒక్కరూ, ప్రతి జీవి, ప్రాణం ఉన్న ప్రతి జీవి ఈ యొక్క జీవన చక్రంలో పరిభ్రమిస్తూనే ఉంటుంది. ఆ పరిభ్రమించే సమయంలోనే నీ యొక్క జీవితాన్ని నువ్వు ఎలా మలుచుకుంటావు అనేది నీ ఆలోచనల మీదనే ఆధారపడి ఉంటుంది. జీవితం చాలా విషయాలను, చాలా అనుభవాలను నేర్పిస్తుంది. జీవితము కన్నీళ్లను, కష్టాలను, సుఖాలను, దుఃఖాలను, ఒక్కొక్కసారి భయాన్ని నీ కనుల ముందుకు తీసుకొస్తుంది.
కొన్నిసార్లు ఏడుస్తావు, కొన్నిసార్లు నవ్వుతావు, మరి కొన్నిసార్లు సంతోషపడి ఎగిసి ఎగిసి పడుతుంటావు. సంద్రంలో అలల వలె తుఫాన్ వచ్చే టైంలో సంద్రంలో అలలు కొన్ని మీటర్ల ఎత్తు వరకు ఎలా అయితే ఎగిరి ఎగిరి ఎగిసిపడి మళ్ళీ సంద్రంలోనే కొట్టుకు వెళ్ళిపోతాయో తీరానికి, అలా నువ్వు సుఖ దుఃఖాలలో అలా అలా ఎగిసి ఎగిసి జీవితంలో కష్ట సుఖాలలో, అదేమంటారు కదా, కష్ట సుఖాలలో నీ యొక్క జీవితాన్ని ముందుకు నడిపిస్తూ వెళ్ళాలి. అది ఈ యొక్క జీవన తరంగంలో ఒక భాగం. ఈ యొక్క జీవన తరంగంలో ఒక భాగం. జీవితము చాలా నిర్వచనాలను నిర్వర్తిస్తుంది. జీవితం అంటే ఒక పుస్తకంలో రాసిన అక్షరాలు కాదు, ఒక మనిషి జీవితంలో జరిగిన సంఘటనలు కాదు, ఒక సృష్టిలో జరుగుతున్న మార్పులు కాదు. జీవితం అంటే ఆత్మ పరమాత్మ కలిసి జీవితాన్ని నడిపించే ఆటే ఒక జగన్నాటకం. మనిషి తన దేహాన్ని వదిలే క్షణం వరకు ఈ యొక్క ఆత్మ పరిపరి విధాలుగా, పరిపరి ఆలోచనలతో, పరిపరి సంఘటనలతో పోటీ పడుతూ యుద్ధం చేస్తూ మనుగడను సాగిస్తుంది. ఈ యొక్క జీవితం అంత సునాయాసంగా, అంత సింపుల్గా ప్రతి ఒక్కరికి ఈ జీవితం దక్కదు. ఈ యొక్క జీవితం పొందాలంటే కొన్ని యుగాలు యుగాలు ఆత్మలు పరమాత్మలు పోటీ పడుతూ మీ యొక్క జీవితాన్ని సృష్టించబడతాయి. జీవితంలో మనము సాధించాలనుకున్నవి, సాధించబోవాలనుకున్నవి, సాధిస్తున్నవి అన్నీ నువ్వు కాదు, నీలో ఉన్న ఆత్మ. నువ్వు ఆ ఆత్మకు నడక నేర్పించే దేహానివి మాత్రమే తప్ప ఆ ఆత్మ చేసే పనులకు నీకు అసలు ఎలాంటి సంబంధమే లేదు. ఎందుకంటే ఆత్మ నిన్ను ఒక దేహాన్ని అవసరమయ్యి ఆ ఆత్మ నీలో ఉండి ఈ యొక్క పనులను నిర్వర్తిస్తుంది. నువ్వు కేవలం నిమిత్తం మాత్రమే. నువ్వు కంటికి కనిపించే ఒక దేహానివి మాత్రమే.
ఈ సృష్టిలో నీ యొక్క దేహము, ఆత్మ ఉన్నంత వరకే నీ యొక్క దేహానికి విలువ. నీలో నుంచి ఆత్మ ఒక్క సెకండ్, ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో పక్కకు జరిగితే నీ యొక్క దేహము ఎందుకు పనికిరాని వస్తువు. ఈ యొక్క అనంత సృష్టిలో మనిషి జన్మ అనేది ఒక అద్భుతమైనది. అందరూ దేవుడు రాసినట్టుగానే మన జీవితం నడుస్తుంది అనుకుంటాం. కాదు, ఆత్మ నడుస్తున్న క్రమంలో మన జీవితం నడుస్తుంది. ఆత్మ అనుభవించే కర్మ ఫలాలలో నీ యొక్క జీవితం ముందుకు నడుస్తుంది. ఇది నేను తెలుసుకున్న అనుభవాలలో ఒక మంచి అనుభవం. ఎందుకంటే ఇన్నాళ్ళు ఇవన్నీ నేనే చేస్తున్నాను, ఇవన్నీ నాతోనే జరుగుతున్నవి, ఇవన్నీ నా వల్లనే జరుగుతున్నవి అని నేను అనుకుంటున్నాను. కానీ పరిపరి విధాలుగా పరిపరి ఆలోచనలలో ఆలోచిస్తే నేను కాదు, నేను కాదు ఇవన్నీ చేస్తున్నది, నాలో ఉన్న ఆత్మే వీటన్నిటికీ కారణమయ్యిందని నాకు అర్థమైంది. ఈ ఆత్మను నడిపించే, ఆత్మలోను నడిపించే పరమాత్మ ఒక్కటి. ఆ ఒక్క పరమాత్మనే ఇన్ని ఆత్మలను సృష్టించి ఈ యొక్క జగన్నాటకాన్ని నడిపిస్తున్నాడు. ఇది జీవిత సత్యం. ఈ యొక్క రంగస్థలంలో నీకు నువ్వే తోడు, నీ ఆత్మకు నీ యొక్క దేహమే తోడు. జీవితం అంటే జీతం కోసం పనిచేస్తుంది. ఇప్పుడున్న నేటి కంప్యూటర్ జనరేషన్లో జీవితం అంటే జీతం కోసం పనిచేస్తుంది. ప్రేమ డబ్బు కోసం దాసోహం అంటుంది. 30 ఏళ్ళ నా జీవితం కాలం కడలిలో అలల తీరం చేరినట్లే చేరుతుంది. అలల వలె తీరం చేరినట్లే చేరుతుంది నా యొక్క జీవితం. మళ్ళీ కన్నీటి కడలిలో కలిసిపోతుంది. ఎన్నటికీ కలువని నేల ఆకాశంలా, ఎన్నటికీ కలువని నేల, భూమి ఉంది కదా, భూమి ఆకాశం ఎప్పటికీ కలవవి. మనము ఇక్కడ నుండి నిల్చొని అంత దూరంలో ఉండి చూస్తే ఆకాశం నేల రెండు కలిసిపోయినట్టుగా మనకు అగుపిస్తుంది. కానీ అది ఎన్నటికీ సాధ్యం కానిది. ఎందుకంటే ఆకాశం ఆకాశమే, నేల నేలనే, ఇవి రెండు ఎప్పటికీ కలవనివి. ఈ యొక్క సృష్టిలో ఈ యొక్క అదేమంటారు కదా, ఈ యొక్క సౌర కుటుంబంలో ఆకాశంలో అన్ని తేలియాడుతున్న గ్రహాలే ఈ యొక్క సృష్టి గ్రహాలు. ఎన్నటికి కలవని నేల ఆకాశంలా ఎప్పటికీ తీరని బతికే నా కలగా మిగిలిపోయింది. అదుపు తప్పిన దారిలో ఆదుకునే నాథుడే లేడు ఈ లోకంలో. ఇప్పుడున్న ఈ యొక్క కంప్యూటర్ ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ నేటి ప్రపంచంలో జరుగుతున్న ఒక అద్భుతమైన కాలంలో ఆదుకునే నాథుడే లేడు ఈ లోకంలో. దారి ఏదైనా, నీ గమ్యం ఏదైనా నీతో నువ్వే నడవాలి. చీకటైన నీ బ్రతుకులో నీ నీడ కూడా నీ తోడై రాదులే అనే సంగతి నేను గ్రహించాను. నీ బ్రతుకులో వెలుగుంటేనే, నీ బ్రతుకులో వెలుగుంటేనే నీ నీడైనా జాడైనా నీ వాళ్ళైనా నీ తోడు ఉంటారులే, నీ తోడై వస్తారులే. అది ఏటి వరకు వస్తారు? నీ యొక్క జీవితం ముగిసే నాటికి, నీ యొక్క జీవితం శ్మశానానికి వెళ్ళే అంతవరకే నీతో వస్తారు. నీకు నువ్వే చేజారిపోకు, నిన్ను నువ్వే కోల్పోకు. ఎవరెవరో నాకు తోడున్నారు, ఎవరెవరో నాకు తోడొస్తారు, ఎవరెవరో నన్ను ఆదుకుంటారు, ఎవరెవరో నా యొక్క బాధ్యతలు తీసుకుంటారు అని భ్రమపడకు. ఇక్కడ ఎవరికి వారై వెళ్ళిపోవాల్సిందే, ఎవరికి వారై వారి యొక్క బాధ్యతలు నిర్వర్తించాల్సిందే. నీకు నువ్వు చేజారిపోకు, నిన్ను నువ్వు కోల్పోకు. ఈ చిక్కుల బ్రతుకుల బంధాలలో అలిసిపోయి కన్ను మూస్తే నీ ఆస్తుపాస్తులకై నిన్ను చేరి కపట కన్నీటిని రాలుస్తారు. ఈ యొక్క నేను అని అనుకునే దేహాలలో ఉన్న ఆత్మల మనుషులు ఈ యొక్క కపట కన్నీరును కారుస్తారు. కానీ అక్కడ దేహాలు కన్నీటిని కారుస్తున్నాయి కానీ ఆత్మ కాదు. ఈ చిక్కుల బ్రతుకుల బంధాలలో అలసిపోయి కన్ను మూస్తే నీ ఆస్తుల పాస్తులకై నిన్ను చేరి కపట కన్నీటిని రాలుస్తారు. నీ చివరి యాత్రకు పాడె కట్టేస్తారు. నాలుగు పిడికెల మట్టిని పోసి వెళ్ళిపోతారు. ఈ పిడికెడు మట్టి కోసమేనా ఈ దొంగ నాటకాలు? ఎవడు వాడే పోషిస్తున్నారు ఈ రంగస్థల పాత్రలు. అందుకే ఎప్పటికైనా బ్రతుకు నాటకంలో నీకు నువ్వే తోడు, నీకు నువ్వే నీడ, నీకు నువ్వే అండ.
ఈ యొక్క ఆత్మ నీలో నుంచి బయటికి వెళ్ళిపోయిందంటే నీ యొక్క దేహానికి ఎవ్వరు బాధ్యులు కాదు. నీ యొక్క దేహానితో కలిసి వచ్చే నాతుడే లేడు. మనిషై పుట్టినందుకు మరణించక తప్పదు ఏనాటికైనా. నీ యొక్క దేహము మనిషై పుట్టినందుకు, నీ యొక్క దేహంలో ఆత్మై నిలిచి ఉన్నందుకు నీ యొక్క దేహము ఏనాటికైనా మరణించక తప్పదు. ఏనాటికైనా మట్టిలోకి, అగ్నిలోకి నీ యొక్క దేహము కాలి బూడిదైపోక తప్పదు. ఒకడిగా వచ్చావు, ఒకడిగా వెళ్ళిపోవాల్సిందే ఎప్పటికైనా. ఈ రంగస్థలంలో నీ పాత్ర ముగిసే వరకు ఈ చదరంగ నాటకం నడిపిస్తూనే ఉంటాడు ఆ మూడు కన్నుల శివుడు, శ్మశాన వైరాగ్యుడు. ఆ త్రిమూర్తుల్లో ఒకడైన ఆ పరమాత్ముడు వాడే ఓంకారం, వాడే ఓం నమ శివాయ. చివరికి అంతా శివము శవమై శ్మశానంలో బూడిదై శివ నుదుటిపై మూడు మూడు గీతలై చేరిపోవాల్సిందే. కాబట్టి ఈ యొక్క సృష్టిలో ఏది నువ్వు తెచ్చింది కాదు, ఏది నువ్వు తీసుకొచ్చింది కాదు, ఏది నువ్వు తీసుకుపోయేది కాదు. నీ యొక్క దేహంలో నీ యొక్క ఆత్మ ఉన్నంత వరకే నువ్వు చేసే ప్రతి పనికి ఆ ఆత్మే సాక్ష్యం, ఆ ఆత్మే అన్నిటికీ కారణం. ఆ ఆత్మను సృష్టించిన ఆ పరమాత్మే నిజమైన పరమాత్ముడు. కాబట్టి ఈ సృష్టిలో నువ్వెంత, నువ్వు చేసే పని ఎంత, నీ యొక్క ఆకారం ఎంత, నీ యొక్క ఆశ ఎంత, నీ యొక్క జీవం ఎంత తెలుసుకో, నడుచుకో, నేర్చుకో, జీవితాన్ని పరమార్థం చేసుకో. ఆ పరమాత్ముడిలో లీనమై నీ యొక్క జీవితాన్ని సార్థకం చేసుకో. ఓం నమ శివాయ. ఇదే నేను నా జీవితంలో తెలుసుకున్న అనుభవము, నా జీవితంలో తెలుసుకున్న అతి నిజమైన సత్యం.